గాయ్స్, ఇంకో వీడియో అయితే రిలీజ్ చేసిండు అన్వేష్ అన్న మాత్రం. ఈసారి టార్గెట్ మాత్రం పల్లవి ప్రశాంత్ రైతు బిడ్డని మాత్రం టార్గెట్ చేసిండు. ఇమ్రాన్ అన్న రీకౌంటర్ వీడియోకి మాత్రం కొంచెం తగ్గిండు అనుకు రాదు అన్వేష్ అన్న. ఇమ్రాన్ అన్న వీడియో చేసిన దానికి రిప్లై వీడియో చేస్తాడు అనుకున్నా కానీ అన్వేష్ అన్న చేయలే. అలా ఒకటే మాట అన్నాడు, ఏది మనిషి పెరిగింది కానీ బ్రెయిన్ పెరగలే ఇమ్రాన్ అన్నకి, అదొక మాటే అన్నాడు. రైతు బిడ్డ అంటే రైతు బిడ్డ లెక్క ఉండాలి, నువ్వు రైతులకు చెప్పాలి, పొలం పనులు చేసుకోవాలి, లేకపోతే టమాటాలు అమ్ముకోవాలి. కానీ ఫేమస్ వచ్చినాక బెట్టింగ్ యాప్లు ఆడేవారిని ప్రమోషన్ చేస్తావు, నీ వల్ల ఒక బిగ్ బాస్ షోకి పోతే నీ వల్ల బిగ్ బాస్ షో పాడైపోయింది. ఇప్పుడు మాత్రం పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్సర్లు చిన్న చిన్న చోట చోట ఇన్ఫ్లుయెన్సర్ మాత్రం భయపడి ఇన్స్టాలో పెట్టిన రీల్స్ అన్ని డిలీట్ చేసి పడేస్తారు భయ. ఒక్కొక్క న్యూస్ ఛానల్ నా తంబేలు ఫోటో పెడితేనే భయపడి నా ఫోటో ఎందుకు పెట్టినావు, నేను అలా లేనే లేను, నన్ను టార్గెట్ చేస్తురుగా, నన్ను ఇరికిద్దామని చూస్తురా, తంబేల్లో పెట్టినా ఫోన్ చేసి మరి తీపిస్తురు భయ. అట్టుంది సిచ్యువేషన్, అట్లా భయపడుతురు ఒక్కొక్కరు. అన్వేషణ దెబ్బకైతే నీ తల్లి ఎక్కడో ఉండి మన రెండు తెలుగు రాష్ట్రాల ఇన్ఫ్లుయెన్సర్లు మాత్రం ఊచకోత ఊస్తున్నాయి అనుకో రాదు. బెట్టింగ్ యాప్ల మీద ఎప్పుడు ఎవరి మీద వదులుతారో ఒక్కొక్క ఇన్ఫ్లుయెన్సర్లు పిచ్చలు ప్యాక్ అవుతున్నారు రాదు. నెక్స్ట్ ఏ ఇన్ఫ్లుయెన్సర్ వీడియో వదిలితే బాగుంటుంది అనిపిస్తుంది చేయండి. Please like and subscribe.